మిత్రులందరికీ శుభోదయం.
అందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది పెద్దోడు సుశ్రీత్.
సేద్యానికి పండగ, సంక్షేమం నిండుగా. వివిధ సంక్షేమ పథకాలు, వ్యవసాయ రంగానికి ఒకటి పాయింట్ పది లక్షల కోట్ల కేటాయింపు. ఉమ్మడి మహ మహబూబ్నగర్, నల్గొండ, ఖమ్మం జిల్లాల సాగునీటి ప్రాజెక్టులకు పెద్దపీట. ఆరు గ్యారంటీలకు నలభై ఏడు వేల నూట అరవై ఏడు కోట్లు. గ్రేటర్ హైదరాబాద్ నగర అభివృద్ధికి ప్రాధాన్యం. రాష్ట్ర ఆదాయం పెంపుపై దృష్టి. పన్నుల రాబడి ఇరవై నాలుగు శాతం పెరుగుతుందని బడ్జెట్ అంచనా. ఇదైతే నిన్నైతే స్టేట్ బడ్జెట్ అయితే పెట్టారు. అందులో అయితే ఇవన్నీ అయితే ఇంప్లిమెంట్ అయితే చేశారని అయితే అంటున్నారు రేవంత్ రెడ్డి గారు అయితే. ప్రేమనగరిలో విశ్వక్రీడా సంబరం. ప్యారిస్ ఒలింపిక్స్ నేడే ఆరంభం. ఈ రోజు నుంచి అయితే ప్యారిస్ ఒలింపిక్స్ అయితే స్టార్ట్ అయితే అవబోతున్నాయి. రైతుల జీవితాలతో చెలగాటం వద్దు, జలాశయాలు నింపి
జలాశయాలు జలాశయాలు
జలాశయాలు నింపి భరోసా కల్పించండి కేటీఆర్ అయితే కేటీఆర్ గారు అయితే అంటున్నారు.
States have unlimited right to tax mineral rich lands. This is told by Supreme Court. I T port I T portal fixed July thirty-first deadline likely to stay. K T R, farmers inter- interest being undermined. Six dead as heavy rain batters Maharashtra. Maoist killed in fire exchange. Three killed in road accident in Sangareddy. Bhatti presents budget with outlay of two point nine one lakh crores. Nothing new in budget, says K- KCR. Windfall for G H M C as capital region alloca- allocated ten thousand crore. G H M C means Greater Hyderabad Municipal Corporation.
ఆర్థిక స్థితి సం సంక్లిష్టం అయిన సంక్షేమాన్ని విస్మరించం అయితే భట్టి విక్రమార్క గారు అయితే అంటున్నారు. సేద్యానికి పండగ, సంక్షేమం నిండుగా, అన్ని వర్గాలకు మోసం. ఇవైతే ఫస్ట్ పేజ్లో వచ్చాయి, ఇక్కడ కూడా వచ్చాయి.
ఆగస్టు ఐదు నుంచి పది వరకు నల్గొండ శతవాహన ఎక్స్ప్రెస్లు రద్దు. ఇది అయితే ఆగస్టు ఫిఫ్టీ ఫిఫ్త్ tenth అయితే నల్గొండ ఇంకా నల్గొండలో అయితే శతవాహనాలు ఎక్స్ప్రెస్ అయితే ఉంటాయి కదా, అవి అయితే రద్దు రద్దు అయితే చేశారంట.
Now Telangana budget twenty twenty-four twenty-five page. Income spikes but dispatch disparity deepens. Free bus ride scheme. Women in Telangana save two thousand three hundred fifty-one crore. Make make sixty-eight point six zero crore tribe, tribes. Education budget up by eleven point five percentage compared to re- previous fiscal fiscal. Higher allocation for ind- industries, I T de- department. Health budget dips by six hundred ninety-three crore from last fis- fiscal. Intra- integrated road policy to link village panchayats, mandal headquarters. Exploring multiple options for extra re- resources to meet target, says Bhatti.
తీర్చిదిద్దుకుంటే దేశం
This is about the budget they have present.
సాగుతుంది. విషయంలో budget ప్రకటన ప్రకటనలు చేసిన
Mallu Bhatti Vikramarka, our fi- uh, our vice, Vice Deputy C M have presented the budget nine thousand five hundred sixty-four crore for Home Department.
వాటి వెనుక ఉన్నగురతాయా అనేది ప్రశ్నార్థకం. శాస్త్ర పరిస్థితులు
Zero tolerance to zero tolerance towards drugs.
ఉండటమే దానికి కారణం. సమస్య
Total public debt outstanding may cross four point five lakh crore. three thousand three crore for mina- minority, minority welfare. Stress on ru- rural developments. twenty-nine thousand eight hundred sixteen crore allo- allocated.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్. ప్రకటనలు ఘనం ప్రకటనలు ఘనం, ఫలితాలు ప్రశ్నార్థకం. ఒక దేశాభివృద్ధికి అక్కడి విద్యా విధానం నిర్ణయిస్తుంది.
మేలిమి చదువులతో పాటు నైపుణ్యాభివృద్ధి ద్వారా మెరుగైన మానవ వనరులను తీర్చిదిద్దుకుంటే దేశ దేశం తల తలరాత మారుతుంది. ఈ విషయంలో ఇటీవల కేంద్ర బడ్జెట్ కొన్ని ఘనమైన ప్రక ప్రకటనలు చేసినా వాటి వల్ల గొప్ప ప్రయోజనాలు ఒనగూరుతాయా అనేది ప్రశ్నార్థకం. క్షేత్రస్థాయి ప పరిస్థితులు భిన్నంగా ఉండటమే దానికి కారణం. ఈ ఆర్టికల్ దేని గురించి అంటే, ఇప్పుడైతే ఒక దేశం డెవలప్మెంట్ కావడానికి అయితే ఒక స్టడీ అయితే ఇంపార్టెంట్, టెక్నాలజీ ఇంకా స్టడీ అయితే ఇంపార్టెంట్. ఇప్పుడైతే ఇంకా చదువులో ఇంకా నైపుణ్యాభివృద్ధి అంటే స్కిల్ డెవలప్మెంట్ కూడా ఉండాలి. దానివల్ల అయితే కొత్త కొత్త ఇన్వెన్షన్స్ అయితే మనకి మనం అయితే థింక్ చేసి అయితే వాటిని అయితే కనిపెడతాము. ఇప్పుడు ఇది కూడా దాని గురించే. ఇప్పుడు ఇప్పుడు దేశంలో అన్ అందరు పిల్లలు అయితే చదువుకుంటున్నారు, కానీ బై హ్యాండ్ సిస్టంలో అయితే కొందరైతే వెళ్తున్నారు, ఇంకా కొందరైతే వాళ్ళైతే మంచిగా స్టడీ అయితే చేస్తున్నారు. ఇంకా దాంట్లోకి ఇంకా ఎక్కువ ఇంకా వాళ్ళని ఎక్స్పెక్ట్ చేయాలంటే వాళ్ళకైతే స్కిల్ డెవలప్మెంట్ అయితే ఉండాలి. దానివల్ల అయితే వాళ్ళు ఇంకా ఎక్కువ డెవలప్ అయ్యి దేశాన్ని అంతా డెవలప్ అయితే చేస్తారు. ఇప్పుడు కూడా అయితే దీని గురించి అయితే మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు కేంద్ర బడ్జెట్లో అయితే స్టడీ పర్పస్ అయితే ఎక్కువైతే మనీ అయితే స్పెండ్ అయితే చేశారు. ఇప్పుడు దాని ఫలితాలు ఎట్లా ఉంటాయి అనేది ప్రశ్నార్థకం. ఇప్పుడు క్షేత్రస్థాయిలో అంటే ఇప్పుడు సెంట్రల్లో ఇంకా ఏదైనా భిన్నంగా మన దేశం అభివృద్ధి చెందుతుందా చెందదా అని అయితే డౌట్ అయితే పడుతున్నారు. పెట్టుబడి సాయం పెరగాలి అయితే పెట్టుబడులు స్టడీకి అయితే సాయం అయితే పెరగాలని అయితే అంటున్నారు. పెరిగితే ఇంకెక్కువ స్కిల్స్ని అయితే పెంచుకోవచ్చు. చదువుకు దూరం అయ్యే ప్రమాదం. ఇదైతే ఇంకా చదువుకి ఇంకా ఫీజు కట్టిన వాళ్ళైతే ఉంటారు కదా, అట్లయితే వాళ్ళైతే స్కూల్కి అయితే రారు. కట్ వాళ్ళు అంటే దీనికైతే వాళ్ళైతే ఇట్లా స్కూల్స్కి అయితే దూరం అవుతున్నారు అని అయితే అంటున్నారు. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, భూమి ఎందుకు కంపిస్తుంది? ఇటీవలి కాలంలో భూ భూమి భూమి ఎందుకు కంపిస్తుంది? ఇటీవలి కాలంలో భూకం భూకంపాలు తరచూ సంభ సంభవిస్తూ ప్ర ప్రజలను బెంబేలెత్తిస్తున్నాయి.
ఆనకట్ట
ఆనకట్టలు, జలాశయాలు జలాశయాలను ప్ర ప్ర ప్రాంతాల్లో ప్రక
జలాశ ప్రాంతాల్లో
ప్రకంపనలు చోటు చేసుకు చోటు చేసుకుంటు
ఉండటం
కుంటుండడం తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. ఇలాంటి పరిస్థితుల్లో భూ అంతర్గ
అంతర్గత
అంతర్గత నిర్మాణాన్ని పరి పరిశీలించేందుకు కీలక పరిశోధన జరుగుతోంది.
ఈ ఆర్టికల్ దేని గురించి అంటే ఇప్పుడు భూమి భూమి అయితే చాలా వరకు ప్లేసెస్లో అయితే చాలా అంటే ఇప్పుడు ఒకటిసారి ఒక ఇయర్లో ఒకసారి వస్తుంది లేదా రెండు సార్లు అయితే భూకంపాలు అయితే వస్తూ ఉంటాయి. కానీ ఇప్పుడు ఈ ఇయర్లో ఇంకా ముందు ఇయర్లో అయితే చాలా వరకు భూకంపాలు అయితే వచ్చాయి. ఎందుకైతే భూకంపాలు అయితే ఎందుకు వస్తున్నాయి అని అయితే అడుగుతున్నారు. అసలు భూకంపాలు ఎందుకు వస్తున్నాయి అంటే ఇప్పుడు పెట్రోల్ అయితే తీస్తారు కదా, అంటే ఇప్పుడు ఆ మిషన్స్ అయితే పైకి కిందికి అంటుంటే ఇప్పుడు అక్కడ ఉండే కింద మొత్తం ఆయిల్ అనేది పైకి వస్తుంది. అప్పుడు ఆ ఆయిల్ భూమికి అతుక్కుపోయి కొంచెం అయితే ఉంటుంది కదా ఎండలకి, అదైతే మళ్ళీ పైకి రావడం వల్ల మొత్తం భూమి అయితే కంపిస్తుంది.
ఇలా జ జరగడం వల్ల అయితే ఎర్త్కి అయితే ఎక్కువ ఎఫెక్ట్ అయితే కలిగిస్తుంది. ఇంకా అయితే ఇంకా ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయి, ఎర్త్క్వేక్స్ అయితే వస్తున్నాయి. దానివల్ల అయితే ప్రజలైతే ఆందోళన కలిగిస్తున్నారు. ఆరు కిలోమీటర్ల లోతు లోతులో ఇదైతే సిక్స్ కిలోమీటర్స్ లోతు నుంచి అయితే ఆయిల్ అనేది తీస్తున్నారు. దానివల్ల అయితే ఎఫెక్ట్ అయితే వస్తుందని కలుగుతుందని అయితే అంటున్నారు. కాల పరీక్షకు నిలవాలంటే అంటే ఇంకా ఫ్యూచర్లో నిలవాలంటే ఏం చేయాలని అయితే అడుగుతున్నారు.
ఇప్పుడు పెట్రోల్ లేకపోతే ఇంక అంటే కొన్ని వెహికల్స్ అసలు వెహికల్స్ అనేవి నడవవు. మళ్ళీ ఇప్పుడు ఎలక్ట్రిసిటీతోనైతే చాలా వరకు మంది అయితే కొనుక్కోవాలి. ఎందుకంటే ఇప్పుడు పెట్రోల్ డీజిల్ అనేది అంటే ఇప్పుడు భూకంపాలు వస్తున్నాయి కాబట్టి పెట్రోల్ డీజిల్ తీయడం అనేది ఒకవేళ ఆగిపోతే అక్కడికక్కడ ఆగిపోతే ఇప్పుడు ఇక మళ్ళీ అంటే ఇండియాకి అయితే పెట్రోల్ అయితే యూసేజ్ ఉండదు. ఊకే ఎలక్ట్రిక్ ఎలక్ట్రిక్ కార్స్ అయితే కొనుక్కోవాలి.
ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, బిఎస్ఎన్ఎల్కు బిఎస్ఎన్ఎల్కు జవసత్వాలు. ప్రభుత్వ రంగం టె టెలికాం సంస్థ బిఎస్ఎన్ఎల్ పీకల్
పీకలొత్తు
పీకలొత్తు కష్టాల్లో
కూరుకుపోయే.
కూరుకుపోతుంది. దీనికి నూతన జ జవసత్వాలు అందించేందుకు కేంద్రం సిద్ధమైంది. తాజా బడ్జెట్లో భారీగా కేటాయింపులు జరిపింది.
అసలుకి బిఎస్ఎన్ఎల్ అంటే ఏంటిదంటే ఇప్పుడు వైఫై అయితే వాడతారు. అలాగే ఇంటర్నెట్ అంటే ఇప్పుడు డేటాని అయితే వాడతారు. కానీ ఇదైతే బిఎస్ఎన్ఎల్ అంటే ఇప్పుడు ఒక అంటే ఇప్పుడు ఒక సిమ్ ఉంటుంది. ఆ సిమ్లోనే ఇప్పుడు అంటే మొత్తము ఇంటర్నెట్ని అయితే ఇస్తుంది, మొత్తం డేటానైతే. ఇదైతే బిఎస్ఎన్ఎల్. ఇప్పుడైతే బిఎస్ఎన్ఎల్ అయితే చాలా మంది వరకు ప్రజలైతే వాడుతున్నారు.
దీన్నైతే టెలికాం రూపంలో అయితే వాడుతారు. ఇదైతే అప్పట్లో అయితే ప్రాబ్లమ్స్ అయితే వచ్చింది. ఇప్పుడు కేంద్ర బడ్జెట్లో సెంట్రల్ బడ్జెట్ పెట్టినప్పుడు అయితే దీనికైతే ఎక్కువైతే ఖర్చు అయితే చేశారు. ఇంకా ఏం జరుగుతుందో చూడాలి మనం ఇప్పుడే.
Focus is on completing pending projects, upkeep of existing, existing ones. This is about the projects. Budget shows pot- potential to drive economic growth. Pharma products may make up nearly one third of ma- ma- merchandise exports. No mention of revenue revenue generation. A, part- a practical and realistic budget. Congress undermining undermining interests of farmers. A C B naps A C B naps Pal, Palvancha Town S I while, ta- while
నువ్వు తయారైతే పోతలేవు బడికి.
taking bribe.
బడికి దూరంగా ఇరవై రెండు పాయింట్ ఒకటి శాతం పిల్లలు, జాతీయ సగటు పదమూడు పాయింట్ రెండు శాతం కన్నా అధికం. ఆర్థిక సమా సామాజిక నివేదిక రెండు వేల ఇరవై నాలుగు వెల్లడి. ఇదైతే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అయితే ఇండియాలో అయితే చా twenty two point one percentage childrens అయితే స్కూల్కి అయితే వెళ్ళడం లేదంట. దీని గురించి అయితే ఈ బడ్జెట్లో అయితే పెట్టారని అయితే అంటున్నారు. పదకొండు శాతం రో రోగులు పద్నాలుగు ఏళ్లలోపు వారే. వైద్య శాఖకు పన్ పదకొండు వేల నాలుగు వందల అరవై ఎనిమిది కోట్లు. ఇదైతే మెడిసిన్స్కి అయితే మొత్తం eleven eleven thousand four hundred and sixty eight crores అయితే పెట్టారంట బడ్జెట్లో, స్టేట్ బడ్జెట్లో అయితే.
Hyderabad Metro Rail gets one thousand hundred crore for new new lines. This is about the metro rail metro rail in Hyderabad. H C directs H M D A commi- commissioner to notify lakes bu- buffer zones. Visually challenged girl sexually assaulted at government school for blind. For blind children, she is saying she is taking the class. Over one lakh K R C is likely to be ple- real, released from K R S dam.
సంక్షేమం సంపన్నం, పల్లెకు పల్లెకు పెన్నిధి, పెరిగిన ద్రవ్యలోటు, మహానగరానికి నిధుల భాగ్యం, విశ్వవిద్యాలయాలకు ఐదు వందల కోట్లే, విద్యాశాఖకు కాస్త పెంచిన.
పాత దాని
Two arrested for supporting Kaua attack attackers. Police. Three, try service, try services on threshold of major re- reforms. C D S.
ప్రాధాన్య ప్రాజెక్టులకి నిధులు. ఇదైతే ఇంపార్టెంట్ ప్రాజెక్ట్స్కి అయితే ఎక్కువ మనీ అయితే స్పెండ్ అయితే చేశారంట. అప్పులపై ఆందోళన. ఇదైతే అప్పులపై ఆందోళన అంటే కొంచెం అప్పులైతే చేశారు కదా, దాని మీద ఆందోళన అయితే కలిగిస్తున్నారంట. సొంత రాబడులపై భారీ అంచనాలు.
సొంత రాబడులు సొంత రాబడులు
అంటే ఓన్ ఓన్ డెవలప్మెంట్ కోసం, ఓన్ గెయిన్స్ అంటే మనం ఓన్గా సంపాదించుకునే గెయిన్స్ని.
గెయిన్, ఓన్ గెయిన్స్.
ఆకర్షక పద్దు.
కర్షక అంటే, కర్షకులు అంటే రైతులే కదా.
కర్షకులు అంటే రైతులు కదా, ఆకర్షకులకు పద్దు అంటే వాళ్ళకి రైతులకు కూడా అయితే అగ్రికల్చర్ పర్పస్లో అయితే మనీ కూడా అయితే ఎక్కువైతే స్పెండ్ అయితే చేశారంట.
రైతులు ఆకర్షించే విధంగా ఇది రెండు పదాలు ఉన్నాయి. కర్షక,
అంటే రైతులైతే ఆశ్చర్యపోయేటట్టు
ఆకర్ష, ఆకర్షించే.
అంటే రైతులైతే ఆకర్షపోయేటట్టు బడ్జెట్ని అయితే పెట్టారు ఫార్మర్స్కి అయితే.
స్టేట్ బడ్జెట్లో.
Opposition highlights inflation and unemployment. Opposition intent on abusing P M, not debating budget. Riji, Rijiju. Maintain dignity of house, says Birla after row, row over M P speech. Lok Sabha adj- adjourned twice over verbal du- duel between Punjab leaders.
విశ్వ క్రీడా విశ్వ క్రీడల కీర్తి ఓరుగల్లు పొందాలి స్ఫూర్తి.
విశ్వక్రీడల కీర్తి.
విశ్వ క్రీడల కీర్తి.
విశ్వ క్రీడల కీర్తి ఓరుగల్లు పొందాలి స్ఫూర్తి. ఇది అయితే అందరు ఓరుగల్లు అంటే వరంగల్లో అయితే ఇప్పుడు ప్యారిస్కి అయితే ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళని చూసి అయితే నేర్చుకోవాలని అయితే అంటున్నారు.
Heavy rain, heavy rain leaves six dead, twelve injured across Maharashtra. This is about floods.
Business.
ఇప్పుడు వసుంధర పేజ్ రాత్రి వరకు అలాగే కూర్చున్నా. ఇదైతే ఒక డమ్ముల్ని అయితే కూర్చోవాలి ప్యారిస్ ఒలింపిక్స్లో అయితే. ఆమె అయితే మల్లీశ్వరి గారు అయితే అలా అయితే కూర్చున్నారంటే ప్యారిస్ ఒలింపిక్స్లో అయితే.
కరణం మల్లేశ్వరి. కరణం మల్లేశ్వరి.
కరణం మల్లేశ్వరి గారు మనసున్న ఐఏఎస్.
ఐఏఎస్.
ఐఏఎస్ అంటే Indian administrative service.
Now business page focus is on raising the employment intensity of growth.
ఇది సిరి పెట్టు, Siri Siri page చెప్పు.
This is about job.
ఆస్తులు కానీ
This is about jobs. Ashok Leyland logs re- record quarter one rev- revenue. Tech M reports twenty-three percent rise in quarter one net profit.
Quarter one అంటే
Quarter one means April, May, June.
During the financial year, during the financial year.
ఇప్పుడు సిరి పేజ్ నాలుగు వందల నలభై నాలుగు రోజుల Amrit వృష్టి
Financial year.
Amrit వృష్టి.
అమృత్ వృష్టి. ఆదాయపు పన్ను ఫారం ప పదహారు లెక్కున లేకున
లేకున్నా. సరే, లేకున్నా.
లేకున్నా.
లేకున్న రిటర్న్ రిటర్నులు. అమ్మాయి చదువుకు భరోసాగా మధ్యస్థాయి కంపెనీల్లో.
Now one news page.
In U- in U S, Netanyahu calls for global alliance against Iran. It is time to pass to- torch to younger voices, says Biden. This is told by Joe Biden. Trump attacks Kama- Kamala Harris, calls her lunatic.
ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్. ఛాంపియన్ సింగారాల కోటలో బంగార బంగారాల వేట.
సింగారాల కోటలో బంగారాల
సింగారాల కోటలో బంగారాల వేట. నేడు ఒలింపిక్స్ ఆరంభం. రాత్రి పదకొండు నుంచి ప్రారంభం వేడుకలు. ఇదైతే Olympics two thousand twenty four అయితే Paris Olympics two thousand twenty four అయితే ఈరోజు లెవెన్ థర్టీ లెవెన్ నుంచి అయితే స్టార్ట్ అయితే అవబోతున్నాయి.
ప్యారిస్లో.
All the best for for our Indian teams.
Now sports page. Bangladesh determined, determined to stop the Indian G- Juggernaut. Fielding in focus, says opener Saf- Shafali Verma. Gambhir's first challenge, the, the onerous, onerous task of choosing between Pant and Samson.
ఇప్పుడు బిజినెస్ పేజ్. స్థిరమైన వృద్ధి దిశగా అడుగులు వేస్తున్నాం. ఇదైతే ఐపీఓకు
Yoko Canara
Canara
Canara H HSBC Life.
H S B C Life.
ఇదైతే
కెనరా బ్యాంక్.
కెనరా బ్యాంకుకి అయితే హెచ్ఎస్ఐబిసి వాళ్ళైతే లేఖ అయితే రాశారంట. పిట్టి ఇంజనీరింగ్ చేతికి దక్షిణ్
అని వదిలేయడు.
ఫ్యాండ్రీ. ఇవైతే బిజినెస్ పేజ్ వచ్చిన వార్తలు. ఇప్పుడు సినిమా పేజ్. ఎన్టీఆర్ కోసం మరో విలన్. ఏ రెండు ప్రేమ కథలు ఒకేలా ఉండవు. యంత్రం ప్రేమించొద్దు. ఇవైతే సినిమా పేజ్ వచ్చిన వార్తలు.
యంత్రం ప్రేమించదు ప్రేమించు.
Now sports page. Archers overcome wobbly. Start, start enter the Last eight. This is about the archery. Time.
ప్రసంగం పూర్తవకుండానే కేసీఆర్ వెళ్ళిపోయారు. ఇదైతే అసెంబ్లీలో అయితే భట్టి విక్రమార్క గారు అయితే చెప్తున్నారు. ఇప్పుడు జ్ఞాననేత్రం బాక్స్కి అయితే వచ్చాను. అరవై తొమ్మిది రకాల పురుగు పురుగు మందులతో రైతులకు దా ధూమపానం స్థాయిలో క్యాన్సర్ ముప్పు.
ధూమపానం.
ఇదైతే ప్లాంట్స్కి ఇప్పుడు ప్లాంట్స్ ఇప్పుడు రైతులు అయితే పంటలు ప- పంటలు అయితే పండించేటప్పుడు అయితే వాటికైతే పురుగులు పట్టకుండా అయితే ఒక స్ప్రేని అయితే కొడతారు కదా, అవి అయితే ఇప్పుడు గాలికి అవి అయితే మన మీద పడితే అవి అయితే ఎఫెక్ట్ అయితే ఇస్తాయి. దానివల్ల క్యాన్సర్ అయితే వస్తుందంట.
ధూమపానం అంటే?
ధూమపానం అంటే సిగరెట్స్, దానివల్ల కూడా అయితే వస్తుందని అయితే అంటున్నారు.
సిగరెట్ తాగడం.
సిగరెట్స్ తాగడం వల్ల కూడా అయితే క్యాన్సర్ అయితే వస్తుంది. గనులు, ఖనిజ భూములపై పన్ను విధించే అధికారం రాష్ట్రాలదే, ఇది సుప్రీంకోర్టు అయితే అంటుంది.
Mines and minerals.
Mines and minerals గురించి అయితే.
ట్యాక్స్ ట్యాక్స్.
ఇంకా ఈ మైన్స్ అండ్ మినరల్స్ ట్యాక్స్లు అయితే స్టేట్స్ అయితే పెట్టుకోవాలని అయితే అంటుంది సుప్రీంకోర్టు. ఈనాడు ముఖ్యాంశాలు ఇంతటి వరకే.
ముఖ్యాంశాలు ఇంతటి వరకే. And also Hindu news paper.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.